అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష్ నిలయము, నెహ్రూ నగర్, nandigama. ఈరోజు ఈ వీడియో ద్వారా చంద్రగ్రహణము ఏ రోజు వస్తున్నది, చంద్రగ్రహణము స్పర్శకాలము ఏమిటి, మోక్షకాలము ఏమిటి అనే విషయం తెలుసుకుందాము. చంద్రగ్రహణము ఈ నెల అనగా సెప్టెంబర్ ఏడవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకు స్పర్శకాలము మొదలవుతుంది. మధ్యకాలము పదకొండు గంటల నలభై ఒక్క నిమిషాలకు ఉంటుంది. మోక్షకాలము ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు పూర్తి అవుతుంది. గ్రహణ పుణ్యకాలము మొత్తం కలుపుకుంటే మూడు గంటల ముప్పై నిమిషాలు సుమారుగా ఉంటుంది. బింబ దర్శన కాలము సుమారు గంట ఇరవై మూడు నిమిషాల వరకు ఉంటుంది. కాబట్టి ఈ ఏడవ తేదీ తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఏదైతే సంపూర్ణ చంద్రగ్రహణము, అది కూడా భాద్రపద శుక్ల పూర్ణిమ ఆదివారము రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము కాబట్టి గర్భిణీ స్త్రీలు కూడా జాగ్రత్తగా ఉండాలి. రాత్రి సమయము కాబట్టి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలు ముందే అంటే వారి యొక్క గదిలోకి వెళ్ళిపోయి తలుపులు వేసుకొని ఉంటే సరిపోతుంది, ఇబ్బంది ఉండదు. అంతే మోక్షకాలము పూర్తయిపోయిన తర్వాత అనగా రాత్రి వస్తుంది కాబట్టి ఉదయం తలస్నానాది కార్యక్రమాలు గావించి తదుపరి యథావిధిగా అన్ని కార్యక్రమాలు చేసుకోవచ్చు.